జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! సునీల్ అన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! కూటమి, తెలుగు కూటమి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! ఎన్డీఏ నాయకత్వం! వర్ధిల్లాలి!
సునీల్, నా నాయకత్వం అవసరం లే, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్.
వాయిస్ తీసుకో. కాదులే అట్ట.
నేను మీ ఇద్దరితో చేరినప్పుడు ముగించేసుకున్నాను. అలాగే. సరే, రేపు తీసురా.
పూర్తిగా పాదాభివందనాలు చేస్తున్నాం. మళ్ళీ ఒక వారం తిరగకముందే మళ్ళీ మనకి ఇక్కడ గూడూరులో 36 మందికి, 38 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఈరోజు పంపిణీ చేస్తున్నాం. మొత్తం ఈరోజు 21,79,860 రూపాయలు పేద ప్రజలకి ఈ యొక్క చెక్కులు డిస్ట్రిబ్యూషన్ చేయమని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇప్పుడు మొత్తం మీద మనం గెలిచినప్పటి నుంచి 16, 15 నెలల్లో దాదాపు 396 మందికి చెక్కులు ఇవ్వడం జరిగింది మన కాన్స్టిట్యున్సీలో. అమౌంట్ వచ్చి 3,15,40,871 రూపాయలు ఇప్పుడు వరకు కూడా మనం పేదవాళ్ళకి ఇచ్చామని చెప్పి చెప్తున్నాం. ఎందువల్లంటే ఖచ్చితంగా గతంలో ఈ సౌకర్యం లేదు పేదవాడికి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎవరైనా చనిపోతే 2 లక్షల రూపాయలు యజమానికి ఇచ్చేటువంటి చంద్రన్న బీమా ఉండింది. దాన్ని కూడా గత గవర్నమెంట్ ఎత్తేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. పోయినసారి కూడా దాదాపు నేను 8-9 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి ఇచ్చాము అందరికీ. కానీ మర్చిపోయారు. అది మర్చిపోయి ఓట్లు దాదాపు 40,000 చిల్లర, 42,000 చిల్లర మైనస్ ఇచ్చారు నాకు. అంటే మర్చిపోవడం అనేది నమ్మద్రోహం అది. ఎందువల్లంటే సీఎం గారి దగ్గర అన్ని డబ్బులు తీసుకొని రేపు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయకపోతే అంతకన్నా నమ్మద్రోహం ఉండదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో మీకేమైనా అర్థం అయిపోతే పేదవాళ్ళకి అందిందే? నేను పార్టీ పక్కన పెడుతున్నా, పార్టీ విషయం. పేదవాళ్ళకి ఈ విధంగా చెక్కులు గతంలో ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేశారా?
ఆలోచించండి. మేము పార్టీలకు అతీతంగా ఇస్తున్నాం. ఏ పార్టీ అనేది మాకు అవసరం లేదు. పేదవాడు ఎక్కడైనా సరే హాస్పిటల్కి వెళ్ళి ఈ యొక్క వైద్యం నిమిత్తం డబ్బులు ఖర్చు పెట్టుకుంటే దాంట్లో మినిమం 50-60% మేము బాబు గారిని మాట్లాడి ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మీకు అందరికీ కూడా మా నాయకులు, మళ్ళీ చెప్తున్నా మీకు, తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టే మా నాయకులు చెప్పింది జరుగుతుంది. ఇక్కడ ఉండే వాళ్ళు వేరే పార్టీ పోయి మేము చేసామని నమ్మొద్దు ఎవరు కూడా. మీరు మీకు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే నేను ఇచ్చి సునీల్ కుమార్ ఇచ్చానని చెప్తా, నేను ఇలా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మీరు చంద్రబాబు నాయుడుని గుర్తుపెట్టుకోవాలా, సునీల్ కుమార్ని కాదు. అదే చెప్తున్నా మీ గ్రామాల్లో ఉన్న అందరూ కూడా. ఎందుకంటే కొంతమంది మేము ఇచ్చాము, మేము చెప్పింది తింటాము ఆయన అనేటువంటి కార్యక్రమానికి వస్తున్నారు. అది పద్ధతి కాదు. ఎందుకు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ లేకపోతే మనకి చెక్కులు వచ్చే పరిస్థితి లేదు. ఎవరున్నా ఎంత పెద్ద హీరో ఉన్నా కేవలం మనకు సహాయం చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అలాగే వేదిక మీద నాయకులందరూ కూడా మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, గ్రామాల్లో పార్టీలకు అతీతంగా ఎవరైతే పేదవాళ్ళు వైద్యం చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మీ దగ్గరికి వస్తే ఖచ్చితంగా ఇక్కడికి పార్టీ ఆఫీస్కి తీసుకొచ్చి వాళ్ళకి సహాయం చేయండి. పుణ్యం మనకి పార్టీలు పెట్టుకుంటే పుణ్యం భగవంతుడు. మనకి పుణ్యం ఏంటంటే పార్టీలకు అతీతంగా పేదవాడికి సహాయం చేస్తే పుణ్యం. ఒక మంది 100 మంది ఏమైనా అనుకోని మనకు అనవసరం. ఈ కాన్స్టిట్యున్సీలో పేదవాడికి న్యాయం జరగాల్సిందే, దాంట్లో రెండో మాట లేదు. ఎందుకంటే నేనున్నంత వరకు, తర్వాత నాకు తెలియదు కానీ నేనున్నంత వరకు మాత్రం పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా రాజీ అయ్యే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
జనాభా ఇటు పక్క ఇటు పక్క.
గౌరవ నాయకులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ ఉంటే మీరు కూడా గ్రామాల్లో ప్రచారం చేసి వీలైనంత ఎక్కువ మనం సీఎం రిలీఫ్ ఫండ్కి ప్రపోజల్ తీసుకురావాల్సిందిగా లీడర్స్ అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా అంతకన్నా మనం చేసేది ఏం లేదు. చెప్తే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు మనల్ని, అరే పలాని తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో పలానా సహాయంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు మాకు ఇచ్చారు అనేటువంటి విషయం కూడా అందరికీ అర్థం కాదు. పోయినసారి మనం చెప్పలా, ఏ చెక్ తీసుకుని గమ్మని వెళ్ళిపోయారు. ఎందుకు ఎవరు ఇచ్చారు కూడా చెప్పే కథ కాదు.
అటు పోయి అందరూ వచ్చారు.
తీసుకున్న వాళ్ళు కూడా దాచిపెట్టుకున్నారు కొంతమంది. మనం చెక్కులు ఇస్తే భయపడేదానికి, బయట వాళ్ళు ఫోటో వేయాలన్నా భయపడ్డారు. మాకు ఇచ్చారు, తీసే 5-6 లక్షలు తీసుకున్నారు సీఎం రిలీఫ్ ఫండ్, కానీ వాళ్ళు ఫోటో వేయాలంటే భయం.
పైకి పోతుంది. ఆ నుంచి అటు తీ. వాళ్ళది ఒక షాట్ ఇద్దో అటు.
నాకు అదే అర్థం కాని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు సహాయం చేస్తుంటే మీరు ఫోటో వేసుకుందానికి భయపడిపోతే ఇంకెట కొడుతుంది, ఇంకా భయం. ఇంకా దయచేసి అది వద్దంటున్నా. ఎవరు వచ్చినా మీకు చెప్పాలా, మాకు చంద్రబాబు నాయుడు గారు సహాయం చేశారు అని ఖచ్చితంగా తీసుకున్న వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అంటే పని చేసినప్పుడు చెప్పాల్సిన ఉంటే ఇంకా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి. పని చేసిన తర్వాత మర్చిపోతే ఆలోచించండి మీరే.
ఆయన పేరు
అంతకన్నా నేనేమి చెప్పే పరిస్థితి కాదని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా.
బీజేపీ కరుణాకర్ రెడ్డి అని ఆయన
కాబట్టి దయచేసి నా గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదవాళ్ళు ఎవరున్నా కానీ పార్టీలతో సంబంధం లేకుండా సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తామని చెప్పి కూడా అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా.
మండల లీడర్ అతను మనకు లీడర్. బీజేపీ కరుణాకర్ రెడ్డి ప్రెసిడెంట్ అతను. కరుణాకర్ రెడ్డి లీడర్ మనకి.
ఎవరున్నా నేరుగా మా నాయకులతో మాట్లాడండి, గ్రామాల్లో వాళ్ళ ద్వారా ఇక్కడికి తీసుకురండి. ఒకవేళ ఏదన్నా మా నాయకుడు అవి అంటే ఒకసారి నాయకుడికి చెప్పి నాకు చెప్పండి, మేము నాయకులతో మాట్లాడి ఖచ్చితంగా అక్కడ ఏంది మీ పరిస్థితి కూడా అర్థం మాట్లాడి మీకు సీఎం రిలీఫ్ ఫండ్ శాంక్షన్ చేయిస్తాం.
పర్లే, కాలు కొట్టు, కాలు కొట్టు.
ఇవ్వకుండా ఆపం. మళ్ళీ చెప్తున్నా, ఏదో ఆడ ఇలేదని నేను ఈ ఎమ్మెల్యే ఈడేమంటే అట్టేం లేదు, ఇస్తాం. కానీ ఆడ మీరేం చేశారో మా నాయకులు కూడా మాకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆలోచించండి. మీరు పేదవాళ్ళు, మీకు మంచి గవర్నమెంట్ వస్తే మీరు అందరూ కూడా బాగుపడతారు. చెడ్డ గవర్నమెంట్ వస్తే పోయినసారి 5 సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఒకసారి అందరూ కూడా గుండె మించి చేసుకొని చెప్పండి. ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఒకసారి ఆలోచించుకోండి. భయంతో బతికిన ప్రశాంతంగా ఉంది ఆంధ్ర రాష్ట్రం ఈరోజు, ప్రశాంతంగా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఫారెన్కి వెళ్తున్నారు, డబ్బులు తీసుకొస్తున్నారు, ఇక్కడ నిరుద్యోగ సమస్యను తీర్చే కార్యక్రమం కూడా చేస్తున్నారు. మళ్ళీ మీకు తెలియజేస్తున్నా, 16,900 ఉద్యోగాలు ఫిలప్ చేసిన ఏకైక మగాడు నారా లోకేష్ బాబు గారు నేను తెలియజేస్తున్నా. గత 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఫిలప్ చేసే పరిస్థితి ఆ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లేదని చెప్పి నేను తెలియజేస్తాను. ఈరోజు ఏదో చెప్తున్నారు, ఏమంటే ఏం మాట్లాడుతున్నాడు, కోటి సంతకాలు, 22 కోట్ల సంతకాలు, దేనికి కోటి సంతకాలు, 22 కోట్ల సంతకాలు అర్థం కాని పరిస్థితి. మనం చెప్పాం, మన నాయకుడు చేశాడు, మీ నాయకుడు చెప్పాడు కానీ చేయలే. అదే ఈరోజు మీకు మాకు ఉన్నటువంటి తేడా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా గ్రామ స్థాయి నుంచి మీకు అందుబాటులో ఉన్న వాళ్ళు వీళ్ళెవరు పెద్ద పెద్ద పరిస్థితి ఏం కాదు. ఇక్కడ ఎవరు కోటేశ్వరులు లేము, గుర్తు చూసుకొని ఒకసారి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాం మీకు. ఇక్కడ పైన ఉన్న వాళ్ళు ఎవరు కోటేశ్వరులు ఎవరు లేరు. ఇక్కడ అందరూ కూడా మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళు, పేదలకు సంబంధించిన వాళ్ళు. కాబట్టి మా నాయకులతో మీకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. మీరు కూడా చంద్రబాబు నాయుడు గారి ద్వారా చేసిన సహాయాన్ని మనసులో పెట్టుకొని మీరు మళ్ళీ మళ్ళీ మా ఎన్డీఏ గవర్నమెంట్కి సహాయం చేయాలి. అంటే మొహమాటం లేదు, మేము సహాయం చేశాం, మా ఎన్డీఏ గవర్నమెంట్కి మీరు సహాయం చేయండి. మేము ఏమడుగుతాం, 5 సంవత్సరాలు అడిగింది ఒకే ఒక ఓటే కదా, ఇంకేం అడుగుతాం మిమ్మల్ని ఏమన్నా చెప్పండి. 5 సంవత్సరాల గురించి ఒక ఓటు అడుగుతాం. ఇప్పుడు మీకు ఏం కావాలో మ్యాక్సిమం పేదవాడికి సహాయం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా పేదవాడు సుఖంగా ఆనందంగా ఉన్నాడు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేదవాళ్ళంతా కూడా ప్రశాంతంగా ఉన్నారు. మా తల్లులు బిడ్డ వాళ్ళ ఖాతాలో బిడ్డలకి సంబంధించినటువంటి డబ్బులు పడతా ఉంటే ప్రశాంతంగా ఉన్నారు, ఎక్కడ కూడా బాధలు లేవు. కాబట్టి అలాగే రైతులకు కూడా డబ్బులు ఇచ్చాము మేము, ఎక్కడ కూడా ఒకరు గీయకుండా ఒకరు లేకుండా. ఈరోజు యూరియా బ్రహ్మాండంగా ఇస్తున్నారు మా వాళ్ళు. దాన్ని ఏదో యూరియా రావట్లేదు ఇట్లా కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. ఎక్కడ రావట్లేదో మాకు చెప్పండి, మేము మీకు 10 నిమిషాలు 2 నిమిషాలు యూరియా మీకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మా అధికారులు చేస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఎక్కడ నెక్స్ట్ మంత్ కానీ అవతల నెల కానీ మళ్ళీ కొత్త పెన్షన్స్ వచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంటాయి. దాంట్లో కూడా నిజమైనటువంటి వాళ్ళు ఎవరన్నా మన వాళ్ళని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చాలామందికి ఈ పెన్షన్ తీసేసింది, చాలామందికి అవన్నీ కూడా మళ్ళీ ఇప్పించేదానికి మన కేడరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం.
తీస్తే కదా అతను చెప్తా వేస్ట్ వాళ్ళ పని ఏం చెప్పు.
ఎందువల్లంటే చాలా సంతోషం, మాకు ఇటు చెక్కులు పంపిణీ చేయడం అంటే నిజంగా అంత తృప్తి దేంట్లో ఉండదు. ఏ కార్యక్రమం చేసినా తృప్తి ఉండదు, ఇది తృప్తి. ఎందుకంటే పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశం నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ఉంది కాబట్టి ఈరోజు మోడీ గారి సహాయ సహకారాలతో ఈ విధంగా ఎన్ని ఇబ్బందులు ఉన్న రాష్ట్రంలో సీఎం రిలీఫ్ ఫండ్లో మాత్రం ఎక్కడ కూడా వెనక్కి కూడా తగ్గే సమస్య లే, ఖచ్చితంగా లేదనేది లేకుండా ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే నిన్న కూడా దళితలో మా నాయకుడు చనిపోతే ఎన్ని పనులున్నా మన నాయకుడు రాబోయే రోజుల్లో మనందరికి కూడా సింగిల్ లీడర్ లోకేష్ బాబు గారు వచ్చి అక్కడ వాళ్ళని పరామర్శించి ఆ కుటుంబాన్ని ధైర్యం చెప్పిపోయిన విషయం.